ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. నాన్యత్ర మద్భగవతః ప్రధాన పురుషేర్వారతే ఆత్మనః సర్వభూతానాం భయం తీవ్రం నివర్తతే. నేను సాక్షాత్ భగవంతుడను, ప్రకృతి పురుషులకును ప్రభువై ఉన్నవాడను, సమస్త ప్రాణుల యొక్క ఆత్మను, నన్ను తప్ప ఇక దేనిని ఆశ్రయించినను మృత్యురూప మహాభయము నుండి విడుదల లభింపనేరదు. మనకి భయాల్లో మహాభయం అంటూ ఏంటిది అంటే, జీవితంలో మనకి అనేక రకాల భయాలనేది తటస్థించుతూ ఉంటాయి అన్నమాట. ఏదైనా మనకు ఒక అనారోగ్యం వచ్చినప్పుడు బాధపడుతూ భయపడుతూ ఉంటాము. ఇది తగ్గుద్దో లేదో, లేకపోతే మందులు వాడుతున్నాము, లేకపోతే మందులు వేసుకోలేక ఈ తీరుగా ఏదన్నా బాధ శరీరానికి చిన్న గాయము జరిగితే ఆ గాయానికి సంబంధించిన భయము బాధపడుతుంటాము. లేక ఏదైనా మనకి జరుగుద్దేమో, అనర్థకము జరుగుద్దేమో, లేకపోతే ఏదైనా మనకు వచ్చే ఈ లోకంలో సంబంధించిన ఏదైతే లాభం వచ్చుద్దనుకుంటే అది నష్టం వచ్చుద్దేమో, ఈ ప్రకృతి విపత్తుల ద్వారా అనేక రకాల సమస్యలు భయం అంటూ ఉంటుంటాయి. కానీ అన్ని భయాల కన్నా మహాభయంకరమైనది ఏంటిదంటే మనం మరణాన్ని గురించి అన్నింటికన్నా మహాభయం పడుతూ ఉంటుంటాం ప్రతి ఒక్కరం కూడా. మరణం కంటే మించిన భయం అనేది ఇంకా ఎవదేదీ లేదు ఈ భూలోకంలో. ఈ మరణం కంటే అన్నీ కూడా తక్కువ భయాలే, చిన్న చిన్న భయాలుగానే ఉంటాయి. కానీ మహాభయంకరమైనది మరణం.
మరి అటువంటి మహాభయంకరమైన మరణం నుంచి విడుదలనేది మనకు పొందాలి అంటే మరి ఏం చేస్తే మనం ఆ భయం నుండి విడుదలను పొందగలుగుతాం? ఆ మహాభయం అనేది మనకు రాకుండా ఉంటుంది. ఇక్కడ సాక్షాత్ భగవంతుడను ప్రకృతి పురుషులకును ప్రభువై ఉన్నవాడను, సమస్త ప్రాణుల యొక్క ఆత్మను నన్ను తప్ప ఇక దేనిని ఆశ్రయించినను. అంటే ఈ మహాభయాన్నుండి మనం బయటపడాలి అంటే భగవంతుణ్ణి తప్ప ఇంక దేన్ని ఆశ్రయించినను ఈ మహాభయాన్నుంచి ఎవరు కూడా బయటపడలేరు. సాక్షాత్ భగవంతుణ్ణి అంటే ప్రకృతి పురుషులకును కూడా ప్రభువై ఉన్నవాడను. ఇక్కడ ప్రకృతి అంటే ఏంటిది అంటే కనపడే దృశ్యరూపకం మొత్తం, అంటే ఆకార రూపకం మొత్తం ఎంతెంత విశాలంగా అయితే ఉన్నదో అది మన శరీరము. ఎక్కడి నుంచి ఈ ప్రకృతికి సంబంధించింది అంటే మన సంకల్పం కాడి నుంచి కూడా ప్రకృతే. అంటే సంకల్పం కూడా ఒక శరీరమే, అయితే సూక్ష్మ శరీరం అది. ఆ సూక్ష్మ శరీరం కాడి నుంచి ఇంద్రియాదులు, దేహము, ఇంకా ఈ దేహానికి ఆధారమైన పంచభూతాలు, ఈ దేహంతో ఈ బయట ప్రపంచం అనేక రకాలుగా అనేకంగా కనపడే ఈ దృశ్యరూపకం, ఈ జీవకోటి సముదాయము, ఇంకా ఈ సూర్యుడు, చంద్రుడు, ఈ విధంగా ఈ కాలము, ఈ మొత్తం కూడా ఏదైతే మన జ్ఞానానికి గోచరించుతూ ఉన్నదో ఈ సూర్య కుటుంబం అనేది మనకి నవగ్రహాలు అని చెబుతూ ఉంటారు. ఇటువంటి ఈ నవగ్రహాలతోటి కలిసి ఉన్నది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సూర్య కుటుంబము. ఇటువంటి సూర్య కుటుంబాలు ఈ విశ్వములో వందల వేలు ఉండయి అని మన అంచనా, ఒక సైన్స్కి ఒక అంచనా ప్రకారంగా వందల వేలు కుటుంబాలు ఈ సూర్య కుటుంబాలు ఉండయి అని చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ఇటువంటి సూర్యుళ్ళు, ఇటువంటి చంద్రుళ్ళు, ఈ రకంగా ఇక్కడ ఏదైతే మనకి విశ్వంలో ఉందో మనకు సూర్య కుటుంబం, మన ఇంకొకసాట ఇంకొక సూర్య కుటుంబం అనేది ఉంది. ఇటువంటి సూర్య కుటుంబాలు ఈ విశ్వంలో ఎన్నో వందల వేలు లక్షలు ఉంటాయి అని మనకు తెలియపరచడం జరుగుతూ ఉన్నది ఒక సైన్స్ ప్రకారంగా. మరి దీన్ని బట్టి ఇదంతా కూడా మనకి జ్ఞానానికి గోచరించుతూనే ఉన్నది. ఎక్కడి నుంచి అంటే మన సంకల్ప రూపకం కాడి నుంచి ఈ విశ్వంలో ఈ ఇన్ని వందల వేల సూర్య కుటుంబాలు నక్షత్రాలతో సహా సర్వం మొత్తం కూడా మనకు గోచరించుతూ ఉన్నది జ్ఞానానికి. ఇది మొత్తం కూడా ప్రకృతే. ప్రకృతి అంటే ఇటువంటిది ప్రకృతి. ఈ జ్ఞానానికి గోచరించేది మొత్తం కూడా ప్రకృతే. అయితే ఇక్కడ ఈ ప్రకృతికి పురుషులకు, పురుషుడంటే ఎవరు ఇక్కడ? ఎవరైతే ఈ ప్రకృతిని మొత్తాన్ని కూడా గోచరింపజేసుకుంటూ ఉన్నాడో, శరీరములో ఉంటే జీవరూపకాన ఉన్నవాడు, లేకపోతే అది బయటగా ఉంటే ఈ పంచభూతాల మొత్తానికి కూడా శక్తి రూపకంగా ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో అటువంటి వాడు ఇక్కడ పురుషుడు. అప్పుడు ఈ ప్రకృతి కనపడే ఈ దృశ్య రూపకం విశాల ఈ విశ్వములో ఉండదు ప్రకృతికి. ఈ ప్రకృతిని కనీసం చూసి ప్రకృతికి ఆధారమైన స్వరూపము, ప్రకృతిని మొత్తాన్ని కూడా ఏదైతే కంటూ ఉన్నదో ఇది ప్రకృతి అని గోచరించుతూ ఉన్నదో ఆ గోచరింపజేసుకునే యొక్క జ్ఞానస్వరూపుడైన వాడే ఇక్కడ పురుషుడు. ఈ పురుషుడు ఈ ప్రకృతి ఈ రెండింటికి కూడా విలక్షణమైన వాడు ప్రభువై ఉన్నవాడు పరమాత్మ. అటువంటి పరమాత్మ సమస్త ప్రాణుల యొక్క ఆత్మస్వరూపంగా ఉన్నాడు. అటువంటి సమస్త ప్రాణుల యొక్క ఆత్మస్వరూపంగా ఉన్న పరమాత్మ తప్ప ఇక దేనిని ఆశ్రయించినను, ఎందుకంటే ఈ విశ్వంలో ఉండే ప్రకృతి మొత్తానికి కూడా ఆధారమై ఉండ స్వరూపము, ఇంకా ఆ ఆధారమై ఉండ స్వరూపము ప్రకృతి రెండింటికి కూడా ప్రభువై, ఈ రెండు ప్రకృతి పురుషుడికి రెండింటికి కూడా వేరై ఉన్నవాడే ఇక్కడ ఆత్మస్వరూపం. అటువంటి సర్వాన్ని మొత్తానికి ఆధారమైన ఉండ స్వరూపం తప్ప ఇంకా దేనిని ఆశ్రయించినను ఈ మహాభయము మృత్యురూపమనే మహాభయము నుండి ఎవరూ కూడా తప్పించుకోలేరు, విడుదలనంటూ పొందలేరు.
మరి ఇక ఏ విధంగా మనం చేయవలసిన పనేంది? మనం భయం, మనం ఈ మృత్యురూపకములో నుంచి బయటపడాలి అంటే మనం చేయవలసింది ఏంది అంటే ఆ సర్వవ్యాపకమైన స్వరూపాన్ని, పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఆశ్రయించటం తప్ప రెండో మార్గం అంటూ లేదు అని మనకి ఇక్కడ తేట తెల్లంగా తెలియజేయటం అనేది జరిగింది. ఇక ఈ భయాన్నించి మనం బయటపడాలంటే మనం ఆ సర్వవ్యాపకత్వం అయిన పరమాత్మనే తప్ప వేరే ఇక ఎవరిని కూడా ఆశ్రయించేదానికి లేదు, ఇంక వేరే అంటూ ఏది కూడా లేదు అని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ప్రకృతి కూడా, ఈ పురుషుడు ప్రకృతి కూడా విడదీసేదానికి ఆస్కారమే లేదు ఏ విధంగానూ. ఇప్పుడు ఏదైతే మనం గుర్తెరుగుతూ ఉన్నామో జ్ఞానంతో, ఆ గుర్తెరిగే జ్ఞానం అనేది, గుర్తించబడేది, గుర్తెరిగే జ్ఞానం అనేది ఈ రెండూ కూడా మనం విచారించినట్లయితే వేరు కానే కాదు. అంటే శరీరం అనేది, శరీరంలో ఉన్న జ్ఞానం అనేది ఈ రెండు వేరుగానే కాదు. శరీరంలోనే ఈ జ్ఞాన స్వరూపం అనేది ఉన్నది. శరీరాన్ని మళ్ళీ గుర్తెరుగుతూ ఉన్నది. ఈ గుర్తెరుగుతూ ఉన్నది దీంట్లోనే ఉందో, దీన్ని గుర్తెరుగుతూ ఉన్నది. అందువల్ల ఈ గుర్తెరిగే యొక్క ప్రకృతి, గుర్తించబడే ప్రకృతి, ఈ గుర్తెరిగే జ్ఞానం, ఈ రెండు వేరు కానే కాదు. ఈ రెండు కూడా ఒకే స్వరూపమేను. ఈ రెండు ఒకే స్వరూపమైనప్పటికీ దీనికి కూడా ఆధారమైన ప్రభువు అనే యొక్క ఆత్మస్వరూపము ఇంకా ఎక్కడ విడదీసేదానికి ఆస్కారం అంటూ ఉన్నది? ఎక్కడా లేదు. గుర్తించబడేది, గుర్తించేది ఈ రెండు ఒకటైనప్పుడు సర్వం మొత్తం కూడా ప్రకృతి పురుషుడే, ఇక ఏదీ లేదు. ఆ ప్రకృతి పురుషుడులో నుంచే ఈ సృష్టి అనేది తయారవుతూ ఉన్నది. అందువల్ల మనం ఏం చేస్తూ ఉన్నాము? ఈ వాస్తవమైన ఈ నిజతత్వాన్ని మనం మర్చిపోతూ ఉన్నాం. మర్చిపోయి మనం ఏమనుకుంటున్నాము అంటే ఈ ప్రకృతి పురుషుడు యొక్క అనుసంధానంతో ఈ సృష్టి అనేది జరుగుతూ ఉన్నది అన్న విషయాన్ని వదిలేసేసి సృష్టించిన కాడి నుంచి నేను సపరేట్గానే నేను అనే విడబడిపోతున్నాం. నేను అనే ఎప్పుడైతే విడబడిపోయి నా ప్రత్యేకతని మనం అనుకుంటూ ఉన్నామో ఇక అక్కడి నుంచి జరిగే ప్రతి ఒక్కటి కూడా ఇక వేరే అనేకంగా అయిపోయి ప్రపంచంలోనే తిరుగాడుతూ ఉన్నాం అన్నమాట. ఏ విధంగానూ తెగిపోయిన గాలిపటం అనేది ఏ విధంగా అది దానికి ఒక ఉనికంటూ ఒక ఆధారం అంటూ లేకుండా ఎట్లా తిరుగుతున్నామో అట్లానే ఈ ప్రకృతి పురుషుడు ఈ విశ్వం మొత్తం కూడా ఏకమయ్యుండ స్వరూపంలో నుంచి మనం ఈ తెగిన గాలిపటం వల్లే వేరైపోయి ఎక్కడెక్కడో ఏదో నిజం ఏదో నిజం అది నిజము ఇది నిజము అని మన జీవితం మొత్తం కూడా ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో చేసి ఏదేదో చేస్తున్నామని ఈ తీరుగా పాకులాడుతూ చివరికి శరీరాలను వదులుతున్నాం. అందువల్ల ఇక్కడ భగవంతుని యొక్క వాక్యం, భగవంతుని యొక్క తత్వం ఏ విధంగా ఉన్నది అంటే సర్వం మొత్తం కూడా నేను తప్ప రెండవది లేనే లేదు. ఈ ప్రకృతిని ఆశ్రయించుకున్న పురుషుడు రెండూ కూడా మించిన యొక్క స్వరూపం ఆత్మస్వరూపమేను అని, దీనికంటే మించింది లేదు. కాబట్టి ఎవరు నన్ను ఆశ్రయించుతారో, నన్నే నిరంతరము సేవించుతూ ఉంటారో, ఇక దేనిని అంటే రెండవదంటూ లేకుండా, రెండవదంటూ ఎక్కడి నుంచి వస్తుందంటే నేనని విడబడ్డ కాడి నుంచే రెండవది తయారవుతుంది, లేకపోతే రెండవదంటూ లేదు. ఆ విడబడిన యొక్క వస్తువే ఆ ఎక్కడి నుంచి విడబడ్డామో మనం, ఆ విడబడిన ఫలానా సాట నుంచి, ఫలానా ప్రదేశాన్ని నుంచి, ఫలానా రూపకం కాడి నుంచి మనం విడిపోయాము అని మనల్ని మనం గుర్తెరిగి ఆ విడిపోయిన కాడకి కానీ చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుణ్ణి ఆశ్రయించటము అంటే. మనమేమనుకుంటాము, మనకేదో నచ్చిన దాన్ని, ఒక దైవాన్ని, ఒక దేవుణ్ణి, మనకు నచ్చిన దేవుణ్ణి, మనకు నచ్చిన దైవాన్ని ఏర్పాటు చేసుకొని ఇక అక్కడ మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. అక్కడ మొక్కటం, అక్కడ ప్రయాణం చేయటం, అక్కడ పూజించటం, అక్కడ పూజలు చేయటం. సర్వవ్యాపకమైన స్వరూపము పరమాత్మ అయినప్పుడు అక్కడ కూడా మనం ఎంచుకున్నది కూడా అందులోనే ఉన్నది. మనం కూడా ఇందులో ఉన్నాము అంటే మనం కూడా అందులోనే ఉన్నాం, మనం కూడా అదయ్యే ఉన్నాము ఇక్కడ. అయితే మనకు ఆ విషయం తెలియదు. మనం అదయ్యే ఉన్నాము, అందులో ఉన్నాము అన్న విషయం మనకు మట్టుకు తెలియదు. ఇక మనం తయారు చేసింది ఇంక వేరుగా ఏ విధంగా ఉంటుంది మనకు తెలియకపోయినా కానీ నిజం అదే. మనం వేరుగా ఒక భగవంతుణ్ణి సృష్టించుకొని ఆ భగవంతుణ్ణి పూజ చేసినా పరమాత్మలో అంశమే. మనం వేరనుకున్నా ఆ పరమాత్మలో అంశమే. లేదు ఆ వేరు కాదు, మరి సమమైనా కూడా పరమాత్మ విషయమే. ఇక్కడ సమస్య అనేది ఎక్కడ తయారవుతూ ఉన్నది అంటే, వేరనుకొని నేను వేరనుకొని విడబడి నాతో కూడుకున్న ఒక ప్రపంచాన్ని సృష్టించుకొని నాకు సంబంధించిన ప్రత్యేకతని ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించిన కొన్ని కొన్ని పరిధులకు సంబంధించిన కొన్నాటిని నిర్మించుకొని వాటికి సంబంధించిన ఆలోచనలు, వాటికి సంబంధించిన వాసనల రూపకంతో నేను పుట్టాను అనుకోని, పెరిగాను అనుకోని, మరణిస్తూ ఉన్నాను అనుకోని ఇటువంటి సంసార బాధలనేది, ఇటువంటి లంపకంతో ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవుడు కూడా ఈ తీరుగా అల్లాడిపోతూ ఉండటం అనేది జరుగుతూ ఉన్నది. దానికే ఇక్కడ మనకి ఈ శరీరం అనేది ఎందుకు వచ్చిందంటే, అన్నింటికన్నా కూడా మానవ శరీరము ఉత్తమోత్తమైనది. అన్ని జీవరాశులలో కూడా మానవ శరీరం ఉత్తమోత్తమైనదని మనకు పెద్దలు ఎందుకు తెలియజేశారు అంటే, ఈ శరీరం అనేది దీంట్లో ఉండ ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపము సృష్టికి మూలమైన పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఈ శరీరముతోటి తెలుసుకునే జ్ఞానం అనేది ఈ శరీరములోనే ఉన్నది. అన్ని శరీరాలలో కూడా లేదా జ్ఞానం అంటే అన్ని శరీరాలలో కూడా జ్ఞానం ఉన్నది. కానీ ఈ సృష్టికి ఆధారమైన వస్తువు, మూలమైన వస్తువును తెలుసుకునే జ్ఞానము ఈ శరీరంలో ఉన్నదన్నమాట. కాబట్టి అందువల్లే మానవుడు ఉత్తమోత్తమైన జన్మ, మానవ జన్మని మనకు పెద్దలు తెలియజేశారు. అయితే మనం ఏం చేస్తూ ఉన్నాము? సృష్టి యొక్క రహస్యాన్ని, సృష్టికి మూలమైన స్వరూపము పరమాత్మని తెలుసుకునేదానికి ఈ శరీరం వచ్చిందన్న విషయాన్ని మరుపు చెంది నిరంతరము ఇది పుట్టిందిలాగా అయితూ పోయే మట్టికి మనం ఏం చేస్తూ ఉన్నామంటే, ఈ శరీరానికి సంబంధించిందే ధనాన్ని సంపాదించటం, పేరు ప్రఖ్యాతలను సంపాదించటం, ఇల్లు వాకిల్ని సంపాదించుకోవటం, శాశ్వతంగా ఇక్కడే ఉంటామనుకోవటం, మనకి సంపాదించుకునేది కాక మన బిడ్డలకు సంపాదించటం, మన బిడ్డలకు సంపాదించేది కాక మన మనవాళ్ళు ఇంకా ముది మనవాళ్ళకు ఉండాలని ఈ విధంగా దీంతో తలమునకలైపోతూ ఉన్నాం. అసలు వచ్చింది ఎందుకోసం ఈ శరీరాన్ని ధరించి జీవుడు? వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితిలో నుంచి నేను ఈ శరీరాన్ని ధరించి ఈ నరకయాతనలని, జనన మరణాలనే నరకయాతనల్ని పడలేక ఈ ఏదో పుణ్యవశమున భగవంతుడు ఏదో మానవ శరీరాన్ని ప్రోత్సాహం చేసి ఇస్తే ఆ శరీరంతో మనం వాస్తవమైన భగవంతుణ్ణి చేరుకునే దానికన్నా విషయాన్ని వదిలి మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే, ఈ శరీరంతో బ్రతికి ఆనందంగా ఉండేదానికే మనం పని పాటలన్నీ చేసుకుంటూ మన ఆలోచనలన్నీ కాలమంతా దీనికే వృధా చేస్తూ ఉన్నాం. అది మనమే కాదు, ప్రతి ఒక్క ప్రాణి, ప్రతి ఒక్క జీవరాశి కూడా అదే చేస్తూ ఉన్నదన్నమాట. ఏది చేయటం లేదు, ఏ జంతుజాలం అనేది దాని ఆకలి కోసం తీర్చుకునే దానికి పని చేయటం లేదు. నిరంతరం అది ఏదో ఒక పని, ఏదో ఒక కృషి చేసి తన ఆకలి తీర్చుకోవటం, దప్పిక తీర్చుకోవటం చేస్తూ ఉన్నాయే కదా. ఇప్పుడు అయ్యి సంతానాన్ని కంటనే అయ్యి పెంచుతున్నాయి.
మనము సంతానాన్ని కంటున్నాము, మనమే పెంచుతున్నాము. అయ్యే ఆకలి కోసం పని చేస్తున్నాయి, మనం ఆకలి కోసం పని చేస్తున్నాము. ఎంత సంపాదించినా జానడి పొట్టకే గుప్పుడు మెతుకులే తప్ప రెండవదంటూ ఇంకా ఎక్కువ ఎవరూ కూడా తినలేము. ఒకవేళ తిన్నాము అంటే అజీర్తి. కాబట్టి ప్రతి ఒక్క మరి అది మనం అన్నిటిలో సమంగానే ఉన్నాం కదా. అయ్యి పుడతనే మనం పుట్టాం, అయ్యి పెరుగుతని మనం పెరిగాం, అయ్యి ఆహారం తీసుకుంటున్నాయి మనం ఆహారం తీసుకుంటున్నాం, అయ్యి వాటికొచ్చే సమస్యలు వాటికి వస్తున్నాయి, అయ్యి బాధపడుతున్నాయి, మనకొచ్చే సమస్యలు వస్తున్నాయి, మనం బాధపడుతున్నాం, అయ్యి ఒక పూటకు మరణించుతూ ఉన్నాయి, మనం మరణించుతూ ఉన్నాం. ఏంటిది మానవుడు యొక్క ప్రత్యేకత? ఏంటిది మానవుడు యొక్క గొప్ప? ఆ గొప్పతనం ఏంటిది అంటే, ఏదైతే సృష్టికి మూలమైన యొక్క పరమాత్మ పరబ్రహ్మస్వరూపాన్ని తెలుసుకునే దానికి సంబంధించిన జ్ఞానమే గొప్పది. అది ఈ శరీరంలో ఉంది. ఆ శరీరం ఈ శరీరంలో ఉన్నప్పుడు దాన్ని తెలుసుకో, ఆ పరమాత్మను తెలుసుకునే దాని ప్రయత్నము, ఆలోచనలు, సాధనలంటూ లేకుండా మరి ఈ కాలంలో పొట్టకూటి కోసం చేసుకొని ఈ శరీరం నశించేదానికోసం సంబంధించిన చేసుకొని ఆ శరీరంతో పాటే పోయే వాటి కోసమే మనం చేస్తూ ఉన్నాం కదా. అప్పుడు అన్ని జంతు జాలానికి మనకి ఎలాంటి వ్యత్యాసం అంటూ ఉన్నదా అంటే విచారణ చేస్తే ఏమీ లేదని తేలిపోతూ ఉన్నది. ఇక అన్నింటికంటే మూలమైన యొక్క స్వరూపం పరమాత్మ యొక్క స్వరూపం కాబట్టి ఆ స్వరూపాన్ని తెలుసుకునేదే మానవుడి యొక్క ప్రత్యేకత. కాబట్టి ఎవరైతే ఈ మహాభయము నుండి తప్పించుకోవాలి అన్నప్పుడు సర్వవ్యాపకమైన పరమాత్మన తప్ప రెండవదంటూ ఏమీ లేదని నిశ్చయించుకొని ఈ నిరంతరము ఆ పరమాత్మని స్థితిని చేరిందాకా ఎవరైతే వదలకుండా ఉంటారో వాళ్ళే ఈ మహాభయము నుండి తప్పించుకుంటారు అని మనకి ఇక్కడ ఘంటాపదముగా తెలియజేయటం అనేది జరిగింది. ఓం తత్సత్.